ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొక్కెద పాదములంటి. అన్నవయల్ పుదువై ఆండాళంగకు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడి కొడుతాల్ నర్పామాలై పూమాలై సూడి కొడుతాళై చొల్లు సూడి కొడుத்த సుడర్కొడియే తొల్పావై పాడు ఎరుளవల్ల పల్వళయాయ్ నాడిని వేంగడ వర్కెండ్రై విధి என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. అందాల నడల రాయించలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవుల కిల కల్పవల్లి శ్రీరంగ విభుమా శ్రీలలో కరిగి తోరపురాగ మాధురులను నురిగి పదముల దివ్య ప్రబంధ మాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేశు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మాదిక్కు. తన సిగకై చేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగ పాడి దివ్య ప్రబంధరాజమ్ము చేతన రాజి పాలింప కంకణమును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికి నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమాయని పాడినావే. ఈ నీతి ఈ రీతి ఏ మరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి. పరాశర భట్టుల వారు నీలాతుంగ స్తనగిరి తిట్టి అంటూ చెప్పినటువంటి ఈ ప్రార్థనా శ్లోకంలోనే ఈ తిరుప్పావై అంతరార్థం అంతా కూడా నిక్షిప్తమై ఉంటుంది. నీలమ్మ చనుగొండ నిత్తములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి అంటారు లక్ష్మణ యతీంద్రులు. అటువంటి కృష్ణుణ్ణి మేలు కొల్పడమే ఈ శ్రీవ్రతం తిరుప్పావై. తిరుప్పావై యొక్క వ్రతము, తిరుప్పావై వ్రతం యొక్క నియమాలు ఇవన్నీ చూసినట్లయితే ఆండాళ్ తల్లి మనందరికీ ఒక పవిత్రమైనటువంటి వ్రతం ద్వారా భగవంతుణ్ణి ఎలా చేరాలో, సులభంగా ఎలా చేరాలో మార్గాన్ని నిర్దేశించినటువంటి మహనీయ మూర్తి భూదేవి గోదా, అదే మన గోదమ్మ తల్లి అని చెప్పుకోవచ్చు. పుండరీకాక్షుల వారు విల్లిపుత్తూరు యొక్క అందాల్ని చెప్తూ, చుట్టూ కూడినటువంటి ప్రకృతి ఆహ్లాదాన్ని వర్ణిస్తూ, ఆండాళ్ తల్లి తాను ఒక గోపిక అయి గోపికలను అందరినీ కూడా కూడగట్టుకొని స్వామి చెంతకి చేరుతుంది. పైగా వెంకటపతికి నైవేద్యంగా కావాలని కామదేవుణ్ణి ప్రార్థిస్తుంది. అందుకనే తిరుమలలో ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామివారికి తిరుప్పావై సేవ అద్భుతంగా జరగడం విశేషం. ఆండాళ్ తల్లి శ్రీరంగనాథుని పొందుకోరడంలో రంగనాథ స్వామిని మొక్కుకుంటుందట. వేయి గంగాళాల వెన్నని, వేయి గంగాళాల చక్కెర పొంగల్ని నీకు నైవేద్యంగా పెడతానని స్వామికే లంచాన్ని పెట్టిందని కొంతమంది మహానుభావులు వారి వ్యాఖ్యానంలో చెప్తారు. అయితే ఆండాళ్ తల్లి ఆ మొక్కుని తీర్చలేకపోయినందుకు యతిరాజ రామానుజుల వారు, భగవద్ రామానుజుల వారు వారు ఆండాళ్ తల్లిని అందుకని యతిరాజ సోదరి అంటారు. ఆండాళ్ తల్లిని సోదరిగా భావించి నిత్యము కూడా తిరుప్పావై ప్రబంధాన్ని పారాయణ చేస్తూ నాలాయిర ప్రబంధాలతో పాటు మహోన్నతమైనటువంటి ఈ ప్రబంధాన్ని కూడా స్వామి కైంకర్యం చేస్తూ ఆండాళు అనుకున్నటువంటి మొక్కుని స్వామివారికి వెయ్యి గంగాళాల వెన్న, వెయ్యి గంగాళాల చక్కెర పొంగల్ని నివేదన చేశారని మనకి తెలుస్తోంది.
ఎక్కటి ఎప్పటి ఆరో శతాబ్దం, ఎప్పటి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, ఇన్ని వందల ఏళ్లలో కూడా తరగని చెరగని ముద్ర వేసినటువంటి లోకోత్తర సౌందర్య రాశి ఆండాళ్ తల్లి, లోకోత్తర ఖ్యాతి వహించినటువంటి కవయిత్రి ఆండాళ్ తల్లి. ఆండాళ్ తల్లి యొక్క జ్ఞాపకాలు ఇప్పటికీ కూడా సజీవంగా నవనవోన్మేషంగా నిలిచి ఉన్నాయంటే దానికి కారణం శ్రీరంగనాథుడు, శ్రీవేంకటనాథుడు, శ్రీ మహావిష్ణువు, వికుంఠాధిపతి అని చెప్పుకోవచ్చు. అన్నిటికీ మించి మన కన్నయ్య చల్లని సామి అంటుంది ఆ తల్లి, ఆండాళ్ తల్లి. అటువంటి చల్లని సామి మన కన్నయ్య. కృష్ణ పరమాత్మ యొక్క అందము పుంసామోహన రూపాయ అనే శ్రీరామచంద్రుని యొక్క అందాన్ని చూస్తే, ద్రౌపది యొక్క అందము స్త్రీలకే లోకోత్తర సౌందర్యం, స్త్రీలకే తనివి తీరందిగా ఉండేదట. అలాగే కృష్ణుని యొక్క నిగూఢమైన కృష్ణతత్వాన్ని నిర్దేశిస్తూ ఆండాళ్ తల్లి మనకి ఒసగినటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఉపాయం ఈ శ్రీవ్రతం. ఎవరైతే తెలవారక ముందే రోజుకొక పాసురాన్ని చదువుతూ ముప్పై పాసురాలు పారాయణ చేస్తూ ప్రతిరోజు ఏ రోజు పాసురం ఆ రోజు చదువుతూ అర్థాన్ని నెమరు వేసుకుంటూ భగవంతుని యొక్క సన్నిధికి వెళ్ళి పాడతారో, వారి వారి గృహాల్లో ఈ వ్రతాన్ని తలుచుకుంటూ చేసుకుంటారో, ఇవన్నీ కూడా మార్గశీర్ష మాసంలో, మహావిష్ణు మాసంలో చాలా అతి త్వరగా ఉపాయంతో భగవంతుని యొక్క ప్రాపు ఖచ్చితంగా మనం చెందుతుందని, మనకి చెందుతుందని ఈ వ్రతం. கனை திளங்க தெருமை கன்று கிறங்கி நினைத்த முலை வழியே நின்று பால் சூர நனை தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீழ நின் வாசல் கடைபத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த మనத்துக்கினியானை పాడவும் நீவாய் திறவாய் இனித்தான் எழுந்திராய் ஈரென்ன பேரரக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தே లోరెంప వాయ్. రసధునిలో లక్ష్మణ యతీంద్రుల వారు పాల్చేపు వచ్చి అంబాటంచరచి, పాల్చేపు వచ్చి అంబా అంబాటంచరచి తమ బుజ్జి దూడల తలచిన మాత్ర పొదుగుల ధారల పొంపిరి ఓవ తడిపి వీడెల్ల చిత్తడి చేయు మహిషి జాలమ్ము కలవాని శ్రీలొప్పువాని చెల్లెలౌదువుగదే చెలియరో వీ శ్రీలొప్పువాని చెల్లెలౌదువుగదే చెలియరో నీవు తొలి సంజ మంచు బిందులలోన దోగి చెలులు నీ ఇంటి ముంగిలిలోన వేచి కనుకెంపుగదుర లంకాధిపు సర్వనాశం మునర్చిన నయశాలి విశ్వమోహను కీర్తించి ముదమున పాడ వావిప్ప విధి ఏమి పంతమోయమ్మ శయ్యను వీడవే సారస నయన ఇంతటి నిద్ర ఏరెరుగరోయమ్మ ఇందరమిట చేరి ఇట్లు ప్రార్థింప ఎంతటి దానవో ఎరిగిరెల్లరును ఇకనైన లేవమ్మ ఇందీవరాక్షి తలుపులు తెరవవే కలహంసగమన అరుదెంచి మము చేరుమమ్మ గోపెమ్మ గోపెమ్మ మననోము జగతికి గోపెమ్మ అరుదించి మము చేరుమమ్మ మననోము జగతికి మంగళ ప్రదము.
మననోము జగతికి మంగళప్రదము మంగళప్రదము. ఆండాళ్ తల్లి లేగదూడలు కలిగేటువంటి గేదెలు పాలు పితికేవారు అందరూ కూడా గేదెల్ని ఆ దూళ్ళ శాలలో, పశువుల శాలలో, కొట్టాలలో కట్టివేసి తల్లిని దూడల్ని విడిగా కడతారు. అయితే ఈ పాల్చేపు వచ్చినప్పుడు తల్లి లేగదూడలు తమ యొక్క దూడలు, తమ యొక్క బిడ్డలు దూరంగా ఉంటాయి. కానీ అవి దగ్గరకు వచ్చి పాలు అడుగుతున్నాయేమో, వాటికి ఆకలేస్తోందేమో అని ఆ దూడలే వచ్చి పొదుగులో మూతి పెట్టినట్టు తోచి పాలు పొదుగు నుంచి విపరీతంగా ధారలుగా కారిపోతూ ఉంటాయి. అది ఒక బురదలాగా పాలు కారడంతో బురద అవుతుందట. అదంతా కూడా చిత్తడి, పాలతో చిత్తడి అవుతుంది ఆ ప్రాంతం అంతా కూడా. ఇది అతి సహజమైనటువంటి రీతి. లోకంలో ఒక తల్లికి బిడ్డకి ఉండేటువంటి ప్రేమ, దాన్నే మనం వాత్సల్యం అంటాం. బిడ్డకి ఏం కావాలో ఆర్తి తీర్చేది కేవలం తల్లి ఒకతికే తెలుస్తుంది. బిడ్డ కావలసినటువంటి అవసరాలు బిడ్డ అడగకముందే తీర్చేటువంటి మనస్సు, బుద్ధి సృష్టిలో కేవలం మాతృమూర్తికే ఇచ్చాడు భగవంతుడు. అటువంటి తల్లి బిడ్డ యొక్క వాత్సల్యం భగవంతుడు భక్తికి, భగవద్భక్తికి, భక్తునికి అంటే భగవంతుడికి భక్తుడికి కలిగేటువంటి వాత్సల్యం ఒకటే అని మనకిక్కడ తెలుస్తోంది. పైగా ఎప్పుడైతే పశువులు ధారలు ధారలుగా పాలు ఇస్తూ కారిపోతూ తమ పొదుగుల నుంచి ధారలుగా కారుతూ ఆ నేలంతా కూడా చిత్తడవుతుందో అక్కడ ఒక మహా ఐశ్వర్య సంపన్నుని యొక్క గృహమని మనకి తెలుస్తోంది. లెక్కకు లేనంత పశు సంపద, లెక్క పెట్టలేనంత పశు సంపద కలిగినటువంటి మహా ఐశ్వర్యవంతుని గృహంగా కూడా మనకి తెలుస్తోంది. ఎవరట అతను? అతని యొక్క చెల్లెలే ఆండాళ్ళు పిలిచేటువంటి గోపిక.
అటువంటి అతనికి చెల్లెలా, మేము నీ ఇంట్లో ఉన్నాం, నీ ఇంటి ముందు ఉన్నాం, మీ ఇంటి ద్వారంపై మేము పట్టుకుని ఉన్నాం కాబట్టి నువ్వు ఈ గడియను తీస్తావా, మమ్మల్ని చూస్తావా, ఇంకా లేవకుండా ఉంటావా? ఎవరట ఈ గోపబాలుడు? కృష్ణుడికి అతి దగ్గర సన్నిహితుడట. కృష్ణుని ఒక్క నిమిషం కూడా వీడనటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆంతరంగిక మిత్రుడట. అతని యొక్క చెల్లెల్ని ఆండాళ్ తల్లి సకులతో లేపుతోంది ఈరోజు. లక్ష్మణో లక్ష్మీ సంపన్న అంటారు వాల్మీకి మహర్షి. ఒక నిమిషం కూడా శ్రీరాముణ్ణి విడవకుండా నిత్యము శ్రీరాముణ్ణే అంటిపెట్టుకున్నటువంటి లక్ష్మణుడు ఎంత గొప్పవాడో, లక్ష్మీ సంపన్నుడో. అటువంటి లక్ష్మీ సంపన్నుడు అంటే అనునిత్యం కృష్ణుణ్ణే అంటి పెట్టుకున్నటువంటి ఈ గోపబాలుడు లక్ష్మీ సంపన్నుడట. ఈ రకంగా లంకలో ఆ రోజున రావణాసురుణ్ణి చంపినటువంటి శ్రీరాముణ్ణి కూడా మేము గానం చేస్తున్నాం. అయితే ఇది కూడా విని నువ్వు కనీసం మేం చేస్తున్న ఈ రామగానం కూడా నీకు వినిపించట్లేదా, ఏమిటి గాఢ నిద్ర, మా మేలుకోవా అని అడుగుతారు. ఊరి వారందరికీ కూడా తెలిసిపోయిందే, లే ఆ కృష్ణుణ్ణి విడవక సర్వకాల సర్వావస్థలందు ఉండడంతో స్వధర్మం అనేటువంటిది చేయలేని దశయందు ఉన్నటువంటి ఐశ్వర్య సంపన్నుడగు ఒక గోపబాలుని చెల్లిని మేల్కొలిపినట్లుగా మనకి తెలుస్తోంది. అంటే పాలు పితకడానికి ఎవరూ లేకపోతే ఏమవుతాయి? లేగదూడలు కలిగేటువంటి గేదెలు లేగదూడలు వచ్చేస్తున్నాయేమో వచ్చేస్తున్నాయేమో అని అరుచుతూ లేగదూడలు అరవకుండానే అరిచాయనేటువంటి ఒక భ్రమతో పాపం ఒక పక్క లేగదూడలు నిజంగా అరుస్తున్నా వచ్చి ఈలోగానే ఆ తల్లులు ఆ గేదెలు పొంపు ధారలు పోవ ధారాలుగా విపరీతమైన ధారలుగా పాలు పొదుగుల నుంచి కార్చేయడం. అటువంటి గేదెల మందలు సమృద్ధిగా కలిగినటువంటి వాడు ఈ భాగ్యవంతుడు అయినటువంటి గోపబాలుని చెల్లెల్ని ఆండాళ్ తల్లి నిద్ర లేపుతోంది. ఇక్కడ ఉదారా సర్వ ఏవైతే అని అన్నట్టు ఈ ఉత్తమ ఆచార్య లక్షణాన్ని మనకి శ్రీకృష్ణ పరమాత్మ తన నుంచి పుచ్చుకునేటువంటి వారిని ఉదారులు అంటారు. ఇటువంటి ఉత్తమ ఆచార్య లక్షణాన్ని మనకి ఆండాళ్ తల్లి చెప్తోంది. ఆచార్యుడు శిష్యుడు, ఒక గురు శిష్య సంబంధం ఎలా ఉండాలంటే శిష్యుడు అడగక ముందే ఆచార్యుడు తన జ్ఞాన సంపత్తిని కృష్ణుడికి ధారపోయాలట.
అది ఆచార్యునికి మాతృవాత్సల్యం అప్పుడు ఉన్నట్టు. శిష్యుడు అడగకుండానే విద్య నొసగేవాడు ఉత్తమ ఆచార్య లక్షణం. అటువంటి ఆచార్యులకు శిష్యులపై వాత్సల్యము, అలాగే ఆచార్యుల ఎడ పారతంత్ర లక్షణాలు, శిష్యులపై వాత్సల్యం లేని వాళ్ళ ఆచార్యులు ఎలా అవుతారు? అలాగే బిడ్డలపై వాత్సల్యం లేని వాళ్ళు మాతృమూర్తులు ఎలా అవుతారు? అవ్వరు కదా. ఈ లోక సహజమైనటువంటి లక్షణాన్ని గోదాదేవి అద్భుతంగా మనకి చెప్తున్నారు. ఈ రకంగా భగవంతుడు మనకి ఒక ఆచార్యుడు, ఒక గురువు, ఒక దిశానిర్దేశకుడు. భగవంతుణ్ణి చేరడంలో ఆ దిశని చూపే, ఆ మార్గాన్ని చూపేవాడు మనకి ముగ్గురుంటారు జీవితంలో. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అందుకని మాతృలాలిత్యాన్ని మనము రుచి చూస్తూనే తల్లి ఒడిలోనే మనము ఆ లాలిత్యాన్ని రుచి చూసి తండ్రి కనుసన్నలలో ఆ మహత్యాన్ని పొంది ఆచార్యుని నీడలో భగవత్ మార్గాన్ని, భగవత్ ప్రాప్తి మార్గాన్ని కనుగొన్నట్లయితే ఖచ్చితంగా మనమందరం కూడా ముముక్షులమే అన్న ఆండాళ్ ఉక్తిని పదే పదే తలుచుకుంటూ రేపటి పాసురంలో మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. శ్రీ గోదాదేవ్యై నమః. వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ తిరువడిగలే శరణం.